ఓ కులం, ఉత్తరం వాళ్ళు ఓ కులం. తెలుసో తెలియకో ఆవులు మేకలు మేయడానికి వెళ్ళినా గొడవలు కొట్లాట్లై కనీసం నాలుగైదు ప్రాణాలు పోతాయి. పోలీస్ స్టేషన్లో కూడా దీన్ని డేంజర్ ఏరియా అని మార్క్ చేశారు.
ఈ రెండు గ్రూపుల మధ్య ఉన్న కుల ఘర్షణలు తీరిస్తే అద్భుతంగా సాగు చేయగలిగే నాలుగు వందల యాభై ఎకరాలు దొరుకుతాయి.
ఆ కులాలను తీసి పక్కన పెట్టి మానవత్వంతో ముందడుగేద్దాం.
ఇటువైపు ఉన్న రెండు వందల అరవై ఎకరాల్లోనూ ఎవరూ సాగు చేయడం లేదు. అందులో వీడిది ఓ మూడు ఎకరాల పొలం ఉంది.
ఆ
అవతల వైపు చెరువు ఉంది.
ఆ
వర్షాలు గనక బాగా పడితే ముందు ఆ చెరువే నిండుతుంది.
ఆ
కానీ దాన్ని సరిగ్గా సంరక్షించకుండా పూడికి తీయకుండా వదిలేయడం వల్ల పూర్తిగా ఎండిపోయింది.
ఆ.
నువ్వే చూడు.
ఇదిగో ఈ ముప్పై ఎకరాల భూమి ఉందే, ఇది మొత్తం ఓ ముసలావిడికి సొంతం.
రే, ఇంకొంచెం పైకి పైకి.
ఆ ముసలావిడి మొగుడు చనిపోయాడు. ఆస్తి ఆవిడ పేరు మీద ఉంటే ప్రాణాలకే ప్రమాదం అని తిరుపతి ఏడుకొండల వాడి పేరు మీద రాసింది.
ఇక్కడ ఆరు వందల యాభై ఎకరాలు ఉన్నాయి బద్రి. ఓ తండ్రి తన నలుగురు కొడుకులకి ఆస్తిని పంచాడు. ఒక కొడుకుని చదివించడానికి చేసినప్పుకి ఆస్తిని జమ కట్టేశారు. ఈ సమస్య కోర్టుకెళ్ళింది. ఇంకేముంది, వాయిదా వాయిదా అని ఇంకా లాగుతున్నారు. వాళ్లలో ఒక అన్నైతే తాగు.